దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడట. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడట. అయితే ఈరోజు వాక్యం సెలవిస్తా ఉంది కదా, హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనంలో, మీరు విస్తారముగా విత్తినను మీరు మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది. ఏమండి, ఎంత భయంకరమండి. కష్టపడుతున్నారు, జీతం వస్తుంది, కానీ చినిగిపోయినటువంటి సంచిలో వేసినట్టుగా ఉందట. ఆకలి అవుతుంది, ఆహారం తింటూ ఉన్నారు, కానీ ఆకలి తీరక ఉందట. దాహం వేస్తూ ఉంది, నీళ్లు తాగుతున్నారు, దాహము తీరక ఉందట. దేవుని బిడ్డలారా, ఎంత విత్తినప్పటికీ కూడా కొంచెమే పంట కోసుకుంటూ ఉన్నారు. గల కారణము దేవుని వైపు తిరగకుండా, దేవుని సన్నిధానములో గుప్పిలు విప్పకుండా, దేవుని సన్నిధానములో దేవుని బిడ్డలారా ఆరాధించకుండా, మీ స్వబుద్ధిని ఆధారము చేసుకొని మీరు ఏ రీతిగా ఈ శారీరకంగా జీవిస్తుంటారో మీకు తృప్తి అనేది ఉండదు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మీరు కష్టపడ్డారు, జీతం తీసుకున్నారు, కానీ అది చినిగిన సంచిలో వేసినట్టుగా ఉందట. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. దేవుని బిడ్డలారా, పదియవ వంతు నా మందిరమునకు తీసుకొని రండి అని మాట్లాడుతున్నాడు కదా. మరి మీరు పదియవ వంతును దేవుని మందిరానికి తీసుకెళ్తున్నారా? దేవుని బిడ్డలారా జాగ్రత్త. దేవుని వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనంలో, ఎవడను పాత బట్టకు కొత్త బట్ట మాసిక వేయడు, వేసిన ఎడల ఆ మాసిక బట్టను వెలతి పరుచును, చినుగును మరి ఎక్కువ గును అని చెప్పి. ఏమండి, పాత బట్టకి కొత్త బట్ట మాసిక వేయడు, ఎందుకంటే అది చినుగుడు అనేది ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. నీ పాత రోత జీవితంలో నువ్వు ఎలాగ ఉన్నావో అలాగే ఉండి నువ్వు ఎంత ఏది సంపాదించుకోవాలన్నా కూడా చినిగిపోయిన సంచిలో వేసినట్టే ఉంటుంది నీ జీవితం. దేవుని బిడ్డలారా, నీ పాత రోత జీవితానికి ముగింపు పెట్టి దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు నీ జీవితంలో దేవుని యొక్క అద్భుత కార్యము చూస్తావు. చూడండి, వాక్యం సెలవిస్తోంది కదా ఇక్కడ జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనములో, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ దినము నా ఆదివార దినము, దేవుని ఆరాధించే దినము, దేవుని సన్నిధానంలో కృతజ్ఞత చెల్లించేటటువంటి దినము. ఈ దినము దేవునికి మొక్కుబడులు చెల్లించేటటువంటి దినము. దేవుని బిడ్డలారా, మరి ఈ దినమును నీవు ప్రభు వైపు తిరుగుతూ ఉన్నావా?
ఒకవేళ నువ్వు ప్రభు వైపు తిరగకుండా లోకానుసారమైనటువంటి జీవితము జీవిస్తూ లోకము వైపు నువ్వు తిరుగుతున్నావేమో, నీ జీవితము చినిగిపోయిన సంచి వలె ఉంటుంది. ఆకలవుతుంది కానీ ఆహారము తింటావు కానీ తృప్తి ఉండదు. దాహం వేస్తుంది, నీళ్లు తాగుతావు కానీ దాహము తీరకుండా ఉంటుంది. దేవుని బిడ్డలారా, నువ్వు ఎంత పని చేసినా ఆ పనిలో నీకు లాభము అనేదే ఉండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పునరుత్థాన దినమున, ఈ ఆరాధించేటటువంటి దినమున, ఆయనకి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే దినమున ఆయన వైపు తిరుగు. దేవుడు సిద్ధపడి ఉన్నాడు నిన్ను ఆశీర్వదించడానికి, నీ జీవితము గొప్ప మలుపు తిప్పడానికి ఆయన ఆశపడుతూ ఉన్నాడు, సిద్ధపడి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన వైపు నువ్వు తిరిగినట్లయితే నీ జీవితమును దేవుడు గొప్పగా మార్చబోతున్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచునో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అటువంటి గొప్ప ఆశీర్వాదముతో దేవుడు సిద్ధముగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుణ్ణి ఆరాధించుటకు ఆయన మందిరము వైపు తిరుగు. నీ జీవితాన్ని మార్చబోతూ ఉన్నాడు, నీ స్థితిని తారుమారు చేయబోతూ ఉన్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనము, నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటిని సిద్ధపరచు. దేవుడు సిద్ధంగా ఉన్నాడు మిమ్మల్ని ఆశీర్వదించడానికి. అటువంటి గొప్ప భాగ్యము మీకు మీ కుటుంబానికి కలుగును గాక. ఆమేన్.